కృష్ణా జిల్లా గుడివాడ టు తమిళస పోలుకొండ రుద్రపాక ప్రధాన రహదారి మన దారిలో ఉన్న మరి ఇక్కడ లింగవరం దాటిన తర్వాత అంబేద్కర్ నగర్ దగ్గర ఆ రోడ్డు మధ్యలో ఒక అగాధమైన గొయ్య పడడం చూస్తున్నాం. ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు సుమారు ఒక ఐదు నెలల్లో పడైంది ఈ గొయ్యి పడి. ఇప్పటివరకు అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇక్కడ చాలా ప్రమాదాలు జరిగినాయి అయితే చెప్తున్నారు. మీరు చూస్తున్నారు సుమారు ఒక నాలుగు అడుగులు గొయ్యి అయితే పడిపోయింది. ఎవరైనా అకస్మాత్తుగా వస్తే మాత్రం గోతులో పడి ప్రాణాలు కోల్పోవడం మాత్రం ఖాయం. ఇప్పటివరకు ప్రభుత్వ అధికారులు ఎటువంటి చర్యలు అయితే తీసుకోలేదు. ఇక్కడ డేంజర్ అని బోర్డు కూడా పెట్టలేదు. మరి మేమైతే ఈ దారి అంటూ వెళ్తున్నప్పుడు మా తోటి విలేకరు ట్వెల్వ్ టీవీ విలేకరు మరి జితేంద్ర మరి నేను వెళ్తున్నప్పుడు ఇక సన్నివేశాన్ని చూసి చలించిపోయాం. ఇక్కడ డేంజర్ జోన్ ఏర్పాటు చేయబోతుంది, ఎవరైనా ప్రాణాలు కోల్పోతారేమో ఒక డేంజర్తో ఇక్కడ పక్కన ఉన్న ఒక కర్ర తీసుకుని మేము ఇక్కడ ప్రాతి మరి ఇక్కడ ప్రమాదం అనే గొయ్యి ఉంది, జాగ్రత్తగా వెళ్ళండి అని ఒక గుడ్డ చుట్టూ మేము పెట్టడం జరిగింది. ఇప్పుడైనా అధికారులు తా అప్రమత్తం చేయాలని, ఇక దారిని మరమ్మతులను చేయాలని, మరి ఇక్కడ దారికి అటుపక్క పొలాలకు వెళ్ళడానికి కింద తూమేశారు. ఇక్కడ ఇదే గొయ్యి పడింది, అక్కడ గొయ్యి పడింది. దయచేసి గమనించి ఒక బస్సు వస్తే కనుక ఆ బస్సు ఇటు వెళ్ళడానికి మాత్రం ఎవరైనా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి అయితే ఉంది. మనం చూస్తున్నాం చాలా ప్రమాదమైన పరిస్థితిలో ఈ రోడ్డు ఉందని మనం చూడొచ్చు. ఇప్పుడైనా తక్షణమే అధికారులు స్పందించి ఈ గోతులు పూడికలైనా చేయాలని మరి కోరుతున్నాం. Thank you for I C news.
పడి ఇది చేలో మన మాలగిట్ట పడిపోయి నీళ్లు బోళ్ళు తోడుకుని ఎవడో ఏం మాట్లాడతలే, పట్టించుకున్నారు తోడుకున్నారు వెళ్ళిపోతున్నారు.
Okay,
ఇది పొలం మట్టుకి నారబడలది ఇది అండి. దీన్ని పట్టించుకున్న అది లేరు. అక్కడ బొక్క పడిపోయింది, దానికి మేమే రాళ్ళు వేసుకున్నాం. ఏది ఎవడెవడో ఇటు మార్జింగ్ వచ్చి పడిపోతారని మేమే రాళ్ళేసి పెట్టాం. రాళ్ళేసి పెట్టినాక దీన్ని పట్టించుకున్న అది ఎవడో లేడు. అది మేమే రాళ్ళు వేసుకుని ఇవన్నీ చేసుకుంటున్నాం.
ఎప్పుడైనా ప్రమాదాలు జరిగినా
ఎవడన్నా మేము పడిపోయామనుకో, అప్పుడు ఎవడన్నా గవర్నమెంట్ కానీ ఎవడన్నా వచ్చి ఎవరన్నా ఇది చేస్తారు. ఎవరన్నా
ఎవరైనా ఇప్పటివరకు పడిపోయారండి? ఎప్పుడైనా ప్రమాదాలు జరిగినాయా?
మొన్నటిదాకా బండి వచ్చింది, ఆ అజ్జి పడిపోయింది, వాలిపోయింది. అదే బండి పడితే ఏమైనా ఉంది ఇంకా చెప్పండి ఒకసారి.
ఓకే ఓకే. ఇప్పటివరకు ఎవరు అధికారులు ఎవరు రాలేదు అయితే ఎవరు రాలే ఎవరు సార్?
ఎవడో రాలే ఇంతవరకు, ఎవడిష్ట రాజ్యం వాళ్ళది.
ఓకే.
మరి అది.